మీలో చాలామంది చూసి ఉంటారు కదా, కళ్ళ ముందే ట్రైన్స్లో మొబైల్ను ఎలా దొంగతనం చేస్తారో. అయితే ఈరోజు ఈ వీడియోలో కొంతమంది ఎంత స్మార్ట్గా మొబైల్స్ని ట్రైన్లో దొంగతనం చేస్తారో ఈరోజు చూద్దాం. ఫ్రెండ్స్, ట్రైన్లో జర్నీ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా డోర్ దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడే వాళ్ళు, అలాగే కిటికీ పక్కన కూర్చున్న వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ట్రైన్ స్లో అయ్యే కొద్దీ కొన్ని ప్లేసెస్లో దొంగలు రెడీగా ఉండి పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ దగ్గర మరియు విండో సీట్ దగ్గర ఉన్న మొబైల్ ఫోన్స్ని లాక్కొని పరిగెత్తుతారు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను చూపించే వీడియోస్ అన్ని స్వయంగా కొంతమంది వాళ్ళ ట్రైన్ జర్నీలో రికార్డ్ చేసినవి. అలాగే మీరు ట్రైన్ జర్నీ చేసేటప్పుడు కూడా ఎంతో జాగ్రత్త వహించండి. ఇందులో మొదటిది చూడండి, ఈ వ్యక్తి ఎంత స్మార్ట్గా వచ్చి ఈవిడ పర్స్ లాక్కొని వెళ్ళాడో. జనరల్గా స్టేషన్ వచ్చే కొద్దీ డోర్ దగ్గరకు వచ్చి రెడీగా నిలబడతారు కదా, అలాగే ఈవిడ కూడా స్టేషన్ వస్తుందని అక్కడే నుంచుని ఉంది. ఈ డోర్ దగ్గర ఒక వ్యక్తి అలాగే ఒక లేడీ నుంచుని ఉన్నారు. ఎప్పుడైతే స్టేషన్ దగ్గరకు వస్తుందని ట్రైన్ స్లో అయిందో సడన్గా ఒక అబ్బాయి వచ్చి పర్స్ లాక్కొని వెళ్ళిపోయాడు. అంతేకాదు, అతను ఫోర్స్గా లాగేసరికి ఆవిడ కూడా పడిపోబోయింది. వెంటనే ఆవిడ పక్కన ఉన్న వ్యక్తి ఆవిడ చేని గట్టిగా పట్టుకున్నాడు. ఒకవేళ ఆ వ్యక్తి కానీ పట్టుకోకపోయి ఉంటే ఆ పర్సుతో పాటు ఆవిడ కూడా కింద పడిపోయి ఉండేది కదా. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి తన ట్రైన్లో ప్రయాణిస్తూ కిటికీ నుంచి బయటకు రికార్డ్ చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక వ్యక్తి చూడండి ఫోన్ని ఎలా లాక్కోపోయాడో. అయితే రికార్డ్ చేస్తున్న వ్యక్తి స్మార్ట్గా అలర్ట్గా ఉండి వెంటనే ఫోన్ని పక్కకు తిప్పాడు. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి కిటికీ దగ్గర నుంచి రికార్డ్ చేస్తూ ఉన్నాడు. అయితే అక్కడ ఒక అబ్బాయి ఈయన ఫోన్ మీద టార్గెట్ పెట్టుకొని కరెక్ట్గా అతని దగ్గరకు రాగానే ఫోన్ని లాక్కోవడానికి ట్రై చేశాడు. కానీ ఆ వ్యక్తి అలర్ట్గా ఉండి ఫోన్ని లోపల పెట్టేశాడు. ఫ్రెండ్స్, ఈ సంఘటన అనేది బీహార్లో జరిగింది. అయితే ఒక ట్రైన్ సాహెబ్ కమల్పూర్ స్టేషన్ దగ్గర ఆగింది. అయితే కొంతసేపటి తరువాత ఆ ట్రైన్ స్టార్ట్ అయింది. వెంటనే ఒక దొంగ ఆ ట్రైన్ బోగి కిటికీ నుంచి ఒక ప్రయాణికుని ఫోన్ని దొంగలించడానికి ప్రయత్నించాడు. అయితే అప్రమత్తంగా ఉన్న ఆ ప్రయాణికుడు ఆ దొంగ చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు. ఇక ప్లాట్ఫామ్ చివరిగా చేరుతున్న సమయంలో ఆ ట్రైన్ వేగం అనేది బాగా పెరిగింది. దీంతో అతనిని క్షమించి వదిలేయమని ఆ దొంగ ఆ ప్రయాణికుడిని వేడుకున్నాడు. అయినప్పటికీ ఆ ప్రయాణికుడు ఆ దొంగ చేతుల్ని విడిచిపెట్టలేదు. అతని చేతుల్ని లోపలికి లాగి గట్టిగా పట్టుకున్నాడు. దీంతో ఆ దొంగ ట్రైన్ కిటికీ బయట ప్రమాదకరంగా వేలాడుతూ ఉండిపోయాడు. ఇక ఆ దొంగ తనని వదిలిపెట్టవద్దని, మీరు వదిలిపెడితే నేను కింద పడి చచ్చిపోతానని, నన్ను విడిచిపెట్టొద్దని అని ప్రయాణికుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. ఇక తనపై జాలిపడి ట్రైన్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆ దొంగని గట్టిగా పట్టుకున్నారు. అలా పది కిలోమీటర్లు వెళ్లే వరకు ఈ దొంగ ఇలానే ప్రమాదకరంగా వేలాడుతూనే ఉన్నాడు. ఇక వేరొక స్టేషన్ వచ్చే వరకు ఆ దొంగని అలా గట్టిగా పట్టుకొని ఉన్నారు. ఇంకా స్టేషన్ రాగానే అతన్ని వదిలిపెట్టడంతో ఎంతో భయంతో అక్కడి నుంచి పరుగులు తీశాడు. అయితే ఈ సంఘటన అంతా ఆ ట్రైన్లో ఉన్న ప్రయాణికులు వీడియోలు తీశారు. అంతేకాకుండా కొంతమంది ఈ వీడియోలను సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేశారు. ఇక ఈ వీడియో వైరల్ అవ్వడంతో పోలీసులకు కూడా ఈ సమాచారం గురించి తెలిసింది. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇంతలో ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వచ్చి తనకి గన్ చూపించాడు. దాంతో భయపడి వెంటనే ఆ వ్యక్తి తన ఫోన్ని ఆ దొంగకి ఇచ్చేశాడు. ట్రైన్ అనేది బ్రిడ్జ్ మీద చాలా స్లోగా వెళ్తుంది కదా, అలాంటి ప్లేసెస్లో ఎక్కువగా దొంగలు ఉంటారు. ఇప్పుడు నేను చూపించే వీడియో కానీ చూస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ వీడియో చూడండి. బ్రిడ్జ్ మీద ట్రైన్ స్లోగా వెళ్తుంది. అక్కడ ఒక వ్యక్తి చూడండి ఎలా లాక్కోబోయాడో. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి దొంగతనాలు పెద్దవాళ్ళే చేయరు, చిన్న చిన్న పిల్లలు కూడా ఎంతో స్మార్ట్గా చేస్తూ ఉంటారు. కాబట్టి ట్రైన్లో ప్రయాణించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా డోర్స్ దగ్గర ఉండే వాళ్ళు మరియు కిటికీ దగ్గర కూర్చునే వాళ్ళు మీ మొబైల్ ఫోన్స్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి.